హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. మీ మనసులో ఉన్న మీకు ఇష్టమైన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారు, దీని గురించి అయితే చెప్పుకుందామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck 5 of wands వచ్చేసిందండి. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ అయితే చాలా గందరగోళంగా, గొడవలతోటి, మనస్పర్ధలతోటి ఒకరినొకరు ఫైటింగ్ చేసుకునే సిచ్యువేషన్ వరకు అయితే ఉంది. వారు ఎక్కడ ఉన్నారో అక్కడ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇలా అయితే ఉంది. ఇంకా ఏం జరుగుతుంది అని అయితే చూద్దామండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసిందండి. Queen of wands, the moon, two of wands, three of cups, page of wands, six of cups, the hermit, four of swords, Nine of Swords, King of Wands. వారు థర్డ్ పార్టీని ఫాస్ట్లో అయితే మిమ్మల్ని హింస పెట్టి చూజ్ చేసుకొని వెళ్ళనైతే వెళ్ళారండి. కానీ వారు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేకపోవడం వల్ల అక్కడ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే వారు ఒకరికొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం, మీ థర్డ్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది మీ పర్సన్ ఇవ్వడం లేదు. మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్కి ఇవ్వడం లేదు. ఇలా ఇవ్వకపోవడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు మీ మధ్యలో ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయిందో అది వారి మధ్యలో కూడా మిస్ అయింది. ఎందుకు అనంటే మీ పర్సను వారిని నమ్మి వారిపైన చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారండి. కానీ వారిని నమ్ముకోవడం వల్ల మీ పర్సన్ లైఫ్ అనేది అంధకారమయం, చీకటిమయం, హెల్త్ ఇష్యూస్ ఎన్నో ఏర్పడ్డాయి. తనకి అసలు జీవితం అనేది లేకుండా పోయిందనమాట. తను ఇప్పుడు ఎలా ఉంది అంటే అక్కడ సిచ్యువేషను, మీ పర్సన్ థర్డ్ పార్టీకి లవ్ కేర్ ఎమోషన్ ఇస్తూ ఉంటే ఆ థర్డ్ పార్టీ వారు అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరిగింది. వారు ఇప్పుడు ఎలా ఉన్నారు అని అంటే ఒకరికి పైన ఒకరు ఏం చేసుకోనికైనా కూడా వెనుకాడలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీ పర్సన్ని థర్డ్ పార్టీ వారైనా, థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ అయినా వారిద్దరి మధ్యలో డబ్బు గురించి చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే చాలా జరుగుతున్నాయండి. ఆ లావాదేవీల కోసమే ఒకరి కోసం ఒకరు ప్యాచప్ కావడం అయితే జరిగింది. ఏ డబ్బు కోసం అయితే వాళ్ళిద్దరు కలిసారో ఆ డబ్బు వల్లనే వాళ్ళైతే విడిపోవడం అయితే జరుగుతుందండి. విడిపోతున్నారు, ఒకరినొకరు నిందించుకుంటున్నారు. ప్రతి క్షణము ఎలా అంటే మనం పోపులు కదా, మనం కర్రీ వండుతుంటే ఆయిల్ పోపు పెడితే అందులో జీలకర్ర వేయగానే పోపు అనేది ఎలా చిటపటలాడుతుందో అలా అయితే ఇద్దరి మధ్యలో సిచ్యువేషన్ అయితే ఉంది. కేవలం డబ్బు కోసము లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి ఒకరికొకరు వారిని వారు మోసం చేసుకునే స్టేజ్కి వచ్చేసారనమాట. అందువల్ల చాలా గొడవలు అనేటివి పెట్టుకుంటూ ఉన్నారు. ఒకరిపైన ఒకరికి విపరీతమైన కోపం, ద్వేషం అనేది పెరుగుతుంది. నీ వల్ల నేను ఇది లాస్ అయ్యానని మీ పర్సను, నీ వల్లే నేను ఇలా లాస్ అయ్యానని థర్డ్ పార్టీ, వారు ఇద్దరు అనేది అసలు సొసైటీకి విరుద్ధమైన పనులు చేశారు కాబట్టి వాళ్ళకి యూనివర్స్ ఇలాంటి సిచ్యువేషన్ అయితే కల్పించిందండి. చాలా మాటలు అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటూ ఉన్నారంటే, మా పర్సనే ఉంటే బాగుండేది కదా, నాకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడి ఉండకపోవు. ఎందుకు అని అంటే తనకి అసలు తనని టైంకి ఎవరు తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, అని తనను చూసుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎంతసేపు మీ పర్సన్ని పని చేయించుకోవడము, లేదా ఏ పనికైనా తనని ఒక తూలడం అన్నమాట. ఒక జీతగాడిలాగా, ఒక జీతం ఉంటే ఒక పని మనిషిలాగా ట్రీట్ అయితే చేస్తూ ఉన్నారు. ఆడవారినైనా మగవారినైనా మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ వారు చాలా ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారు. నేను అదర్ థర్డ్ పార్టీలను ఇన్వాల్వ్మెంట్ చేసేసి నా పర్సన్ని నేను నా నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా తననైతే చాలా బాధ పెట్టి నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు నా లైఫే బాగాలేదు, నా సిచ్యువేషనే బాగాలేదు అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ ప్రేమనైతే ఇలా తిరస్కరించారండి. మీరు తనకు నుంచి చాలా అంటే లవ్వు, కేరు, డబ్బు, గోల్డ్ ప్రతి ఒక్కటైతే మీ పర్సన్కి అయితే ఇవ్వడం అనేది జరిగింది. మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. మీరు ఇస్తూ ఉన్నారు, తను తీసుకుంటూ వెళ్ళారు. మిమ్మల్ని అయితే అన్ని విధాలుగా టోటల్గా లాస్ అనేది చేయించేయారు మీ పర్సన్. చేయించేసి మీ లైఫ్లోకి మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని ఒక వరస్ట్ పర్సన్స్ని ఎన్నుకొని వారు చూపెట్టే ఆఫర్స్కి పడిపోయి మీ పర్సన్ అయితే అక్కడికి వెళ్ళారు. వారు ఇప్పుడు ప్రజెంటు వారి లైఫ్ అయితే ఇలా భారంగా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, వారు ఏం చేస్తారో, మీ పర్సను ఇంకా ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలి, నాకేంటి సిచ్యువేషను, నాకేంటి కర్మ అని మీ గురించి అయితే ఇలా ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు అనేటివి గడుపుతూ ఉన్నారు. తనను చేసిన దానికి కూడా ఒక పశ్చాత్తాపం అనేది కూడా పడడం అనేది జరుగుతుంది. నా యాటిట్యూడ్ వల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఈ పర్సన్స్ అయితే అంత మంచివారు కారు. ఈ థర్డ్ పార్టీ వారు వారి స్వలాభం కోసం నాతోటి ప్యాచప్ అయ్యారు. అది నేను గమనించుకోలేదు. నేను నా లాభము, నా ప్రాఫిట్, నా ఫ్యూచర్ అని నేను అనుకున్నాను. వారి ఫ్యూచర్ కోసం నన్ను ఇలా చేశారు. ఇప్పుడు నా సిచ్యువేషన్ గురించి నేను ఎవరికి చెప్పాలి, చెప్పుకోలేకుండా ఉన్నది. అంటే బయటికి అనను లేరు, లోపల దాచిపెట్టుకోను లేరు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. వారైతే ఇప్పుడు ప్రజెంట్ 24x7 మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారంటే నాకు ఇది ఒక ఐసోలేషన్ పీరియడ్ లాగా ఉంది, నాకు లైఫ్ అనేది బాగాలేదు, కంఫర్టబుల్గా లేదు, నా హెల్త్ కూడా వీరి వల్ల చాలా అంటే అది వాళ్ళు పెట్టే మెంటల్ ప్రెషర్ అనేది నా హెల్త్ పైన కూడా చూపిస్తూ ఉంది అని అంటూ ఉన్నారు. హెల్త్ కూడా అంత బాగా ఉండడం లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఈ లైఫ్ అనేది నచ్చడం లేదు, ఏం చేస్తే నా లైఫ్ అనేది సెటిల్ అవుతుంది అని తనను తాను తనకు ఎదురైన సిచ్యువేషన్స్, అంటే ఈ సిచ్యువేషన్ నో కాంటాక్ట్ అనేది రావడానికి తన వల్ల ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు చేసిన దానికి కూడా నాకు ఇలా జరిగింది అని కూడా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అలా తిట్టుండకూడదు, ఆ రోజు అలా అనకుండా ఉండుంటే ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. ఆ డిస్టెన్స్ అనేది పెరగడానికి 100కు 200% నేనే అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా ప్రవర్తన వల్ల నేను నిన్ను చాలా బాధ పెట్టాను, ఇలా ఎవ్వరు కూడా చేయరు, నేనైతే చేశాను అని అయితే అంటూ ఉన్నారు. ఒక మృగంలాగా చేశాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అది ఆడవారైనా మగవారైనా. ఎందుకు అంటే ఆడవాళ్ళలో కూడా కొందరు ఎలా అంటే డెవిలిష్ నేచర్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, మిథున రాశి, తుల, కుంభ, మకర, కన్యా, వృషభ రాశి, మేష, సింహ, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుంది. తనకి ఎవరిని చూసినా కానీ మీరే గుర్తుకొస్తున్నారు. ఏదైనా షాప్కి వెళ్ళినా లేకపోతే తను వర్క్ చేసే ప్లేసెస్లో మీలాగా ఎవరైనా డ్రెస్ వేసుకున్నా తనకైతే మీరైతే గుర్తుకొస్తున్నారని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు కూడా ఏదేని ఏంజిల్స్ నెంబర్ 444, 666, 999 ఇలాంటి ఏంజిల్స్ నెంబర్స్ కనుక కనబడితే మీకైతే యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. మీ పర్సన్ తోటి కూడా మీకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి రావడం అయితే జరుగుతుంది. ఇది 4-5 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి రీడింగ్ అయితే రెజనేట్ అవుతుంది. మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు అనేటివి గడుపుతూ ఉన్నారు. మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారండి. మీరు తను ఉండనివ్వకున్నా కానీ తనతో పాటు మీరు ఉండడానికి, అడ్జస్ట్ అయి ఉండడానికి చాలా ట్రై చేశారు. కానీ మీ లవ్, కేర్, ఎమోషన్స్ని తను టేక్ it గ్రాంటెడ్గా తీసేసుకొని మిమ్మల్ని అయితే మీకు ఇష్టం లేకున్నా కానీ మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ అయితే నెట్టేశారు. చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మళ్ళీ ఇప్పుడు మీరు కావాలని అనుకుంటూ ఉన్నారండి. తన లైఫ్కి ఒక విక్టరీ అనేది ఉంటే అది మీ వల్లనే అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను మారిపోయాను, నాకు ఇంకా చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నవి, కానీ నాకు ఎవ్వరూ వద్దు. ఎందుకు అనంటే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత ఆ కేరు, లవ్, ఎమోషన్స్కి నేను చాలా అర్థాలు తెలుసుకున్నాను. నీ దగ్గరే నాకు ఆ లవ్, కేర్, ఎమోషను దొరుకుతుందని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి.
ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటిని అయితే ఇలా వేసేస్తున్నాను. ఓపెన్ అయిన లెటర్స్ని చెప్పేస్తానండి. C letter, V letter, I letter, E letter, X letter, F letter, T letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీతోటి ఒక న్యూ బిగినింగ్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే మీ పర్సను కొత్త ఒక వింతలాగా, పాత ఒక రోతలాగా ట్రీట్ చేశారు. ఇంకా కొత్తదనం ఏం కోరుకుంటుంది, ఎంత బాగుంటుందో అని ఒక పాత వస్తువులాగా ట్రీట్ చేశారు. కానీ పాతది దానికి ఉన్న వాల్యూవే వేరు. ఎందుకు అనంటే మీరు ఒక 24 క్యారెట్స్ గోల్డ్ లాంటి వారు. మన రైస్ కూడా పాత పడే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ అన్నం అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. అవి తిన్నా హెల్త్కి మంచిది. వాటిలో ఉండే పోషకాలు విలువలు వేరు. మీరు కూడా అలాంటి పర్సను. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు పెట్టి తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసిన వాళ్ళు కొందరు, మూవ్ ఆన్ అయి మీరు ఉంటా అన్నా కానీ ఉండనివ్వలేరు. అలాంటి సిచ్యువేషన్ అయితే మీకు క్రియేట్ చేశారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఒక 30 to 40% మీది ఉంటేనే తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో ఏమంటున్నారో ఒక సింగిల్ కార్డ్ అయితే తీస్తానండి. వారి ఎమోషన్స్ ఎలా ఉన్నాయో. You amaze మీ అంటున్నారు. మీరు చాలా అద్భుతమైన పర్సన్ అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. వారైతే ఇప్పుడు అక్కడ థర్డ్ పార్టీ తోటైతే చాలా బాగాలేదు, మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఒంటరిగానే ఉంటూ ఉన్నారు. వారు ఎవరితోటి కూడా కలిసి ఉండడం లేదు, ఎవరికి టైం అనేది ఇవ్వడం లేదు. తన పని తను చేసుకున్నామా, తన డైలీ వర్క్, తర్వాత ఒక మొబైల్ లాంటిది దానితోటి కాలక్షేపం చేయడం, లేదా టీవీ లాంటి దాంతో కాలక్షేపం చేయడం, ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకు అనంటే తనకి ఎవ్వరి మాటలు కూడా నచ్చడం లేదు. ప్రతి ఒక్కరూ మీ సిచ్యువేషన్ గురించి అడగడము, లేదా మీ గురించి ఏదైనా అనడం, అవన్నీ మీ పర్సన్ అయితే వినలేకపోతూ ఉన్నారు. అందువల్ల తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
అందువల్ల మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నా పర్సన్కి నా వల్లే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ పర్సన్ నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా ఒక మే మంత్ జూన్లో ఏదైనా మెసేజ్ కాల్ అయితే తన నుండి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనే 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక టైంపాస్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.